యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్ డబ్బులు ఏం చేశానో ఈ వీడియోలో చెప్తాను వినండి. ఫస్ట్ అయితే ఎవరైనా యూట్యూబ్ డెవలప్ అవ్వాలి, మానిటైజేషన్ అవ్వాలి, మంచిగా ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ రావాలనే కదా కోరుకుంటాం. సో అలా చిన్న చిన్న మొక్కులు ఉన్నాయి. అయినా ఫస్ట్ పేమెంట్ కాబట్టి దేవుడికని ఒక త్రీ థౌసండ్ తీసి పక్కన పెట్టాను. అయితే నేను గివ్ అవే ఇచ్చే టైంకి అయితే నాకు యూట్యూబ్ డబ్బులు రాలేదు గైస్. నా పర్సనల్ డబ్బులతోనే నేను గివ్ అవే అనౌన్స్ చేశాను. ఆ ఐటమ్స్ అన్ని నా డబ్బులతోనే తీసుకున్నాను. కానీ గివ్ అవే అనౌన్స్ చేసే టైంలోనే కొంతమంది అన్నారు, అక్క ఎవరైనా లేని వాళ్ళకి డొనేట్ చేయండి అక్క, ఫుడ్ డొనేట్ చేయండి అక్క, లేదా గుళ్ళో ఫుడ్ డొనేట్ చేయండి అక్క, పూర్ పీపుల్ కి ఎవరికైనా హెల్ప్ చేయండి అక్క, అనాథాశ్రమంకి అనేటట్టు ఎవరికి తగ్గినట్టుగా వాళ్ళు కొంతమంది అయితే సజెషన్స్ ఇచ్చారు. ఈ మంత్ లోనే ఒక స్పెషల్ డే ఉంది, ఆ రోజు ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే చేస్తాను. సో దానికోసమని ఒక ఫైవ్ థౌసండ్ పక్కన తీసి పెట్టాను. ఇంకా ఎక్స్ట్రా పడితే నా పర్సనల్ డబ్బులు అయితే వేస్తాను. ఏదో యూట్యూబ్ డబ్బులు వచ్చాయనే కాదు, ఏదైనా స్పెషల్ అకేషన్ మా ఇంట్లో ఉంటే ఖచ్చితంగా మేము ఫుడ్ డొనేట్ చేస్తూనే ఉంటాము. మా బాబు అన్నప్రాసనకి, మా బాబు బర్త్డే కి, మా యానివర్సరీకి, మా బర్త్డేస్ కి, ఇలా ఏ స్పెషల్ అకేషన్ వచ్చినా సరే నాతో పాటు ఇంకో పది మంది ఖచ్చితంగా ఫుడ్ అయితే డొనేట్ చేస్తాము. ఇంకొక ఫైవ్ థౌసండ్ మా తమ్ముడికి ఏదైనా డ్రెస్ కొనుక్కోరా అని చెప్పి వేసాను. వాడు అస్సలు ఒప్పుకోలేదు, కానీ నేనే పంపించాను. ఇంకో ఫైవ్ థౌసండ్ ఒక పర్పస్ మీద పక్కన పెట్టాను, అదేంటో మీకు త్వరలోనే తెలుస్తుంది. ఇంతకీ నేను వేసుకున్న డ్రెస్ ని ట్యాగ్ చేస్తున్నాను చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.